తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? వీళ్ళకి సంబంధించిన ఆదాయం కానీ వ్యయము, అలానే అవమానం, రాజపూజ్య తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే క్రోధినామ సంవత్సరం చాలా బాగుంటుంది. ఎలా అంటే ఇప్పుడు వీళ్ళకి 8 ఆదాయము, వ్యయం 14, తర్వాత ఈ రాజ్యపూజ్యము 4, అవమానం 5 వచ్చింది. There is a law in astrology. ఎప్పుడైతే మనకి ఈ యొక్క ఎక్స్పెండిచర్ అంటే వ్యయము ఎక్కువ అయ్యుండి అవమానం ఎక్కువ అయ్యి ఉన్నప్పుడు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోతుంది. అంటే రెండు ఖర్చు అనేది నెగిటివ్ మైనస్, అవమానం అనేది నెగిటివ్, ఈ రెండు మైనస్ ఇంటూ మైనస్ ప్రిన్సిపల్ ప్రకారం మ్యాథమెటిక్స్లో ప్లస్ అవుతుంది. సో ఈ 12 రాశుల్ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఎక్కడా కూడా ఎవరికి కూడా లేదు, అది ఓన్లీ వృశ్చిక రాశి వారికే వచ్చింది. ఈ కన్యా రాశి వాళ్ళని తీసుకోండి, సింహరాశి వాళ్ళని తీసుకోండి. ఈ కన్యా రాశి వాళ్ళని మనం తీసుకున్నప్పుడు 5 5 5 2 వచ్చింది.
సింహరాశి వారు కూడా 2 2 వచ్చింది.
సింహరాశి వాళ్ళకు కూడా మనం తీసుకుంటే 2 14 2 2 ఇలా వచ్చింది తప్ప అక్కడ మనకి ఇది లేదనమాట. కాబట్టి దీన్ని బట్టి మనం కనుక తీసుకున్నట్లయితే, ఈ ప్రిన్సిపల్ని అప్లై చేసినట్లయితే మనకి వీళ్ళతో ధీటుగా ఈ వృశ్చిక రాశి అనేటటువంటిది ఎక్కువ లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే మనకి వ్యయం 14 ఉన్నప్పుడు ఎలా చేస్తారంటే, సపోజ్ ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి పాపం వాళ్ళ హస్బెండ్ ఏదో బిజినెస్ చేసుకుంటూ, కాయగూరలు బిజినెస్ చేసుకుంటూ, మా బాసులకు మీరు ఒక 70,000 వెయ్యి, గూగుల్ పే వెయ్యి అంటే ఈమె ఏం చేస్తుంది, ఎప్పుడూ కరెక్ట్గా వేసేది. ఇక్కడ మనకి వ్యయం 14 ఉంది కదా, ఖర్చు అయిపోవాలి, ఎలాగో అలా వెళ్ళిపోవాలా, అవమానం రావాలా. అందుకోసం ఏం చేస్తుందంటే వేరే వాళ్ళకి కొట్టమనేది వేరే ఇంకొకరికి ఎవరికో కొట్టుపడేస్తుంది. దీని ద్వారా భర్త ఈమెను తిడతాడు, అంటే అక్కడ అవమానం వచ్చింది. అలాగే వ్యయం వేసినటువంటి వాళ్ళకి వీళ్ళు ఏం చేయాలా, మళ్ళీ భర్త మరి వాళ్ళ సేట్ అయినా కూడా వీళ్ళ భార్య వేసిందని చెప్పాలి కదా, కాన్ఫరెన్స్ ఫోన్ కలిపి ఆమెని మాట్లాడిచ్చి, ఇదిగో చూసారా మా ఆవిడేనండి వెయ్యాలి, వేసేయండి అంటే వేసేస్తాడు, డబ్బులు ఏం లాస్ అంటే ఎంత ప్రాసెస్ జరుగుద్ది అనమాట ప్రతి పనిలో. So this is a glaring example. అందువలన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అద్భుతంగా ఉంటుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి సకాలంలో. ఓల్డ్ పెన్షనర్స్కి వాళ్ళకు కూడా వాళ్ళు సెటిల్మెంట్, వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటి జరిగిపోతుంది. బిజినెస్ దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉన్నాడు కాబట్టి ఇనుము సంబంధించిన వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు.
తర్వాత పంచమ రాహు ఉన్నాడు. ఈ రాహుకి ఎలక్ట్రానిక్స్ బిజినెస్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ రంగాలకు కొంచెం డల్గా ఉంటుంది. అంటే ఒక 70% ఉంటుంది. ప్రాజెక్ట్స్ అనేవి కొంచెం గ్యాప్ వస్తూ ఉంటాయి. అండ్ మీడియా రంగాలలో శుక్రుడు బాగున్నాడు కాబట్టి మనకి ఈ శుక్రుడికి అసలు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో అందులో లేదు, నవనాయకులకి లేదు కాబట్టి శుక్రుడు will do good thing. ఎలాగంటే ఈ హోటల్ ఇండస్ట్రీ, తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీ, ఆ తర్వాత మనకి మీడియా, జర్నలిజం, ఈ వీటికి అన్నిటికి కూడా సుగంధ ద్రవ్యాలు, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బాగుంటాయి వీళ్ళందరికీ కూడా.
ఇప్పుడు ఆర్థికంగా ఏ విధంగా ఉంటుందంటారండి ఈ రాశి వారికి?
ఆర్థికంగా ఎదుగుదల కనబడుతుంది మనకి. వ్యయం ఎక్కువ ఉన్నా మనకి ఈ ఎకనామిక్ ఫ్రంట్లో బాగుంది కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఎక్కువ కృషి చేస్తారు, ఎక్కువ అవకాశాలు ఈ సంవత్సరం వీళ్ళకి వస్తాయన్నమాట. ఎందుకంటే జనరల్గా వృశ్చిక రాశి వాళ్ళకి నిర్మల హృదయం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, కానీ కల్లా కపటం ఉండదు వీళ్ళకి. వాళ్ళు ఏంటంటే డైర్గా డాష్గా ఏదో ఒకటి చెప్పేయాలా, ఏదో ఒకటి చేసేయాలా అనుకుంటారు తప్ప కుళ్ళు కుకుత్సాలు ఇవి ఉండవన్నమాట. కాబట్టి ఈ కుజుడంటేనే అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయనకేం ఉండదు మైండ్లో, కానీ తల్లిని ఎదిరిస్తాడు, కొంతకాలం అపార్థం చేసుకుంటాడు. కాబట్టి ఆ విధంగా డిఫైన్ చేయబడింది అనమాట ఈ వృశ్చిక రాశి అనేది. కాబట్టి ఆర్థికంగా మంచి పుష్టి అనేది ఏర్పడుతుంది వీళ్ళకి.
అలానే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయండి?
ఈ రాశి వారికి వాకింగ్ చేస్తే తగ్గిపోయే సమస్యలు వస్తాయి. బీపీ ట్యాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది. బీపీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫుల్ ట్యాబ్లెట్ వేసుకోమన్నారనుకోండి, వీళ్ళు సొంత కవిత్వాలు ఉపయోగించి హాఫ్ ట్యాబ్లెట్ వేసుకుంటారు. ఎందుకంటే వేరే ఆర్ఎంపీ డాక్టర్ని అడుగుతారు, సగం వేసుకోమ్మా నీకు తగ్గిపోయింది కదా అంటారు. కాబట్టి అలా అనమాట. అంటే మెయిన్గా ఏముండవు, ఎక్కువ టెన్షన్స్ని పెట్టుకుంటారు, ఎక్కువ ఐరన్ డెఫిషియన్సీ అనేటటువంటిది అర్ధాష్టమ శని కాబట్టి కొంచెం కాళ్ళు నొప్పులు అనేటటువంటివి ఉంటాయి అంతే. Calcium deficiency and bones problems తప్ప ఇంకేముండవు.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చేయాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా శనివారం నాడు ఉదయం 8 గంటలకి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలా, శనీశ్వరుడి పైన స్వయంగా మన చేతులతోనే అభిషేకం చేయాలా, తైలాభిషేకాన్ని. అండ్ we should నీలం పువ్వులు, శంకు పువ్వులు శనీశ్వరుడికి చాలా ఇష్టం. జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు పువ్వులు మనం పెట్టి చేస్తే సరిపోతుంది. అలాగే జమ్మి చెట్టుకి నీళ్లు వేస్తే ఇంకా సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.